హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ కార్తీకాని. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా? ఈరోజు మన వీడియో ఏంటో తెలుసా? నేను ఇప్పుడు త్రీ సింపుల్ ఫ్రాక్స్ చూపి చూపిస్తాను. ఉన్నాయో మీరే చెప్పండి. ఇవి చాలా సింపుల్స్ గా ఉంటాయి. ఈ ఫ్రాక్స్ నేను ఇప్పుడు వేసుకొని చూపించాను. నేను చూపించే ఫ్రాక్స్ మా మమ్మీ డిజైన్ చేసింది. నా నా కోసం మా మమ్మీ స్టిచ్ చేసింది ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి. ఎలా ఉందో కామెంట్ చేయండి. చిటికలో వేసుకొని వస్తా. చూసారా ఎంత బాగుందో? మా మమ్మీ కూడా మా మమ్మీ కూడా కుట్టుకుంది, నాకు కూడా కుట్టింది. ఎలా ఉంది? బాగుందా? ఈ ఫ్రాక్ చాలా సింపుల్ గా ఉంటది. చిటికలో వేరే డ్రెస్ వేసుకొని వస్తా. సెకండ్ ఫ్రాక్ ఇది ఎలా ఉంది? బాగుందా? ఇది కూడా మా మమ్మీ నా కోసం తీసేసింది. మా మమ్మీ కూడా ఇలాంటి శారీ ఉంది. ఇది మా మామ మ్యారేజ్ కి హెల్దీ ఫంక్షన్ కి చేసింది. ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగుందా? కామెంట్ చేయండి. చిటికెలో వేరే డ్రెస్ వేసుకొని వస్తా. ఇదే నా ఫేవరెట్ డ్రెస్. ఎలా ఉంది డ్రెస్? బాగుందా? అన్ని డ్రెస్ మీద ఈ డ్రెస్ నాకు ఇష్టం. మా మమ్మీ స్టిచ్ చేసింది కదా. మీకు ఏది ఇష్టమో చెప్పండి. నా వీడియో మీకు నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. ఇస్కియాల్. బాయ్.